హలో, హాయ్, నమస్తే అండి. నేను మీ Lavi, Lavi vlogs in telugu. అందరు బాగున్నారా? అందరు బాగున్నారు అనుకుంటున్నాను. ఈరోజు ఏంటంటే అందరికీ ఎంతో ఇష్టమైన పప్పుచారు అండి. ములక్కాడ పప్పుచారు చాలామందికి ఇష్టం ఉంటుంది కదా. సో దాన్ని అయితే నేను ఈరోజు మీకు చూపించబోతున్నాను. ముందుగా అయితే నేను ఒక గుండి తీసుకున్నాను. గుండిలో అయితే చాలా టేస్ట్ ఉంటుంది, అందుకనేసి నేను గుండిలోనే చేస్తాను. సో రెండు స్పూన్లంతా ఆయిల్ వేసుకున్నాను. ఆయిల్ వేసుకున్న తర్వాత ఆవాలు జీలకర్ర వేసుకున్నాను. ఆవాలు జీలకర్ర వేసుకున్న తర్వాత పొడుగ్గా కట్ చేసుకున్న 4 పచ్చిమిరపకాయలు, అలానే ఒక స్పూన్ అల్లం పేస్ట్ వేసుకొని ఇలా కలిపేసుకోవాలి. ఆయిల్లో మంచిగా గోలించుకోవాలి, ఎందుకంటే పచ్చి వాసన అనేది రాకూడదు కదా, అందుకనేసి ఇలా మంచిగా వేయించుకోవాలి. అలానే మనం ములక్కాడ తొక్క తీసుకున్నామండి. సో ముందు పైన పొర ఉంటుంది కదా, సో దాన్ని అయితే తీసేసుకొని ఇలా ముందుగా ఆయిల్లో అయితే వేయించుకోవాలి. ఇలా ఆయిల్లో వేయించుకోవడం వలన ఏంటంటే మనకి పచ్చిగా ఇట్లా స్మెల్ రాకుండా అయితే బాగుంటుంది. సో అందుకనేసి అయితే ఆయిల్లో వేయించుకోవాలి. అలానే ఫ్రెష్గా ఉన్న కరివేపాకు ఇంకా కొత్తిమీర రెండు మంచిగా ఫ్రెష్ వాష్ చేసుకొని ఇలా వేసుకోండి, ఓకేనా. ఇలా ఆయిల్లో మంచిగా అయితే వేయించుకోండి, ఓకే. ఇలా వేయించుకుంటే మనకి పచ్చి వాసన స్మెల్ అనేది రాకుండా ఉంటుంది. అలానే ఒక స్పూన్ పసుపు వేసుకోండి. అంటే కలర్ బాగుండాలి అనుకుంటే కొంచెం ఎక్కువ వేసుకోండి, మరీ అంత ఎక్కువ కాదు, కొంచెం లైట్గా వేసుకోండి. అలా వేసేసుకున్న తర్వాత అలానే నిమ్మ సైజ్ అంతా చింతపండునైతే నానబెట్టుకున్నాను. సో దాన్ని అయితే గుజ్జు తీసేసుకొని ఇలా వాటర్ని అయితే దీంట్లో వేసుకోవాలి. ఈ విధంగా అయితే వేసుకొని మంచిగా మరిగించుకోవాలి. ఇలా మరిగితే చాలా టేస్ట్ వస్తుంది. అలాగే నేను కందిపప్పుని కదా ఇలా పేస్ట్ లాగా ఉడకబెట్టేసుకున్నాను. చూడండి, మీకు కనిపిస్తుంది కదా, ఇంత స్మూత్గా అయ్యేలా ఉడికించుకున్నాను.
సో చూడండి, ఇక్కడ నేను చింతపండు వాటర్ వేసాను కదా, సో ఇది దగ్గరికి అయితే వచ్చింది. సో ఇప్పుడైతే మనం దీంట్లో స్మూత్గా మనం పప్పు ఉడికించుకున్నాం కదా, సో దాన్ని అయితే దీంట్లోకి అయితే వేసుకోవాలి. ఇలా వేసుకొని మీకు తగినన్ని వాటర్ని యాడ్ చేసుకోండి. ఓకే, ఇలా మీకు తగినన్ని వాటర్ని యాడ్ చేసేసుకుంటే అంటే మనకి ఎంత గ్రేవీ కావాలి అనేది అయితే మనం అంత వాటర్ని అయితే వేసుకోవచ్చు. సో ఇప్పుడైతే మీరు చూసారు కదా, సో ఇప్పుడైతే నేను 2 చెంబుల వాటర్ని అయితే వేసుకున్నాను. సో ఇది మరుగుతుంది కదా, మరుగుతున్నప్పుడే సాల్ట్ని యాడ్ చేసుకోండి. ఓకేనా? ఇలా అంటే మరుగుతున్నప్పుడు సాల్ట్ యాడ్ చేస్తే టేస్ట్ బాగా వస్తుంది, అందుకనేసి అయితే నేను మీకు చెప్తున్నాను. సో చూడండి, ఇది మంచిగా మరిగించాలి. మరిగించి దగ్గరకు వస్తుంది కదా, అప్పుడు మనకి టేస్ట్ అయితే చాలా అంటే చాలా బాగా వస్తుంది. సో ఫైనల్గా అయితే ఇప్పుడు మనకి పప్పు చారు అయితే రెడీ అయిపోయింది. చూడండి, ఈ విధంగా మనకి హోటల్లో, మన తెలంగాణ హోటళ్ళల్లో ఉంటుంది కదా పప్పుచారు, సేమ్ యాజ్ it is అలానే వస్తుందండి. సో మీరు చేసి ఒకసారి టేస్ట్ చేసిన తర్వాత నాకు కామెంట్ చేయండి. ఓకేనా? ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చితే తప్పకుండా నా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, అలానే నా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. ఓకే ఫ్రెండ్స్, కొత్తగా చూసే వాళ్ళైతే తప్పకుండా నా ఛానల్ని సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. ఓకేనా? ఈ విధంగా చేసుకుంటే చాలా అంటే చాలా బాగా వస్తుంది. Okay friends.